చెవులు, టంగ్, హార్ట్. చెవులు, టంగ్, హార్ట్, అంతేనండి Hooponopono అంటే. హయ్యర్ మైండ్ ఎలా మాట్లాడుతుందో అలాగే మాట్లాడండి. హార్ట్లో ఏం ఫీలింగ్ వచ్చినా హయ్యర్ మైండ్ ఇలా ఫీల్ అవ్వదు. చేయాలి ఫీలింగ్ని ఏం చేయాలి? I'm sorry please for ఉన్నావు అమ్మా, భయం ఉన్నావు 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 ఉన్నావు, బాధ ఉన్నావు ఉన్నావు ఉన్నావు, I'm sorry please for thank you. అక్కడే అక్కడే లవ్ చేసేసేయండి దాన్ని. I'm sorry please forgive me, thank you, I love you my dear beautiful friends. I'm sorry please forgive me, thank you, I love you my dear beautiful friends. I'm sorry please forgive me, thank you, I love you. చెవులు పట్టుకోండి, చెవులు, నాలిక, హార్ట్. చెవులు, టంగ్, హార్ట్. చెవులు, టంగ్, హార్ట్, అంతేనండి Hooponopono అంటే. ఏం వినిపించినా బాధగా ఉన్నది వినిపిస్తే let go. ఏం మాటలు అనబోతున్నా old program close it better. Higher mind ఎలా మాట్లాడుతుందో అలాగే మాట్లాడండి. హార్ట్లో ఏం ఫీలింగ్ వచ్చినా హయ్యర్ మైండ్ ఇలా ఫీల్ అవ్వదు. హయ్యర్ మైండ్ ఫీలింగ్స్ ఏంటి? దాన్ని ఏం చేయాలి? హార్ట్లోనే లవ్ చేయాలి. ఫీలింగ్ని ఏం చేయాలి? I'm sorry please for ఉన్నావు అమ్మా, భయం ఉన్నావు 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 ఉన్నావు, బాధ ఉన్నావు ఉన్నావు ఉన్నావు, I'm sorry please for thank you. అక్కడే అక్కడే లవ్ చేసేసేయండి దాన్ని, అక్కడే లవ్ చేసేయండి దాన్ని హార్ట్లో, అంతే. చెవుల్లో ఏం వినిపిస్తున్నా ఇలా మాట్లాడదు higher mind. Subconscious mind note చేసుకోదు. నాలుకతో ఏం మాట్లాడాలన్నా వైబ్రేషన్, నాలుకతో ఏం మాట్లాడినా యూనివర్స్కి వెళ్ళిపోతుంది. ఇలా మాట్లాడదు హయ్యర్ మైండ్, ఇలా ఆలోచించదు, ఇలా మాట్లాడదు, ఇలా ఫీల్ అవ్వదు. హార్ట్లోకి వచ్చింది, దాన్ని ఏం చేయాలి? ఫీలింగ్ని లవ్ చేయాలి. I'm sorry please forgive me, thank you, I love you. చెవులు, టంగ్, హార్ట్. Hooponopono జాగ్రత్త పడితే చాలు. అర్థమైందా? I'm sorry please forgive me, thank you, I love you బంగారాలు, I love you.